నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అర్థమైందా? పాలన రావాలి, పాలన మారాలి. అది.
స్ట్రైట్ స్ట్రైట్. ఇప్పుడు బాగుంది.
అంతే, నిష్పక్షపాతంగా లైవ్ ఇస్తే గెలుపు మనదే.
అన్న, రెడీనా?
రెడీనా? Can I start?
Ready sir, start చేయండి. మధ్యలో తీసుకుంటారు లైవ్. బులెటిన్ స్టార్ట్ అయింది.
సార్, 3 బులెటిన్ స్టార్ట్ అయింది సార్.
నిమిషాల తర్వాత.
Okay sir.
నిన్న ఏబిఎన్ రిపోర్టర్ మీద, అనంతపూర్లో ఫోటోగ్రాఫర్ మీద జరిగిన దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ మధ్యలో గత నెల 2 నెలల తర్వాత
మెయిన్ రోడ్డు మీద
నేను కొన్ని వీడియోలు చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారికి డిబేట్కి రమ్మని ఛాలెంజ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధం, ఎక్కడైనా డిబేట్ చేస్తానని ఛాలెంజ్ చేస్తున్నారు. తర్వాత నేను కొన్ని వీడియోలు చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారికి డిబేట్కి రమ్మని ఛాలెంజ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధం, ఎక్కడైనా డిబేట్ చేస్తానని ఛాలెంజ్ చేస్తున్నారు. బాబు, మీరు మాకు వద్దు, నేను లేని డిబేటే అది వృధా. మీకు దమ్ముంటే ఇదే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర లోపట ఏర్పాటు చేద్దాం. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి స్లీవులు ఎత్తండి అనబోసరికి లోకేష్ ఏమంటాడు, మీరు దాడులు చేసి 12 కేసులు పెడితేనే నాతో అపాయింట్మెంట్. ఎవడికి కావాలరా నీ అపాయింట్మెంట్? బుద్ధి లేని గాడిదలకి తప్ప.